టుడే వీకెండ్ స్పెషల్ వచ్చేసి మనం bed dosa కానీ దీన్ని వచ్చేసి శరవ దోశ అని కూడా అంటారు. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. నార్మల్ దోశ పిండి తీసుకొని ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర అన్నీ యాడ్ చేసుకోవాలి. మనం పొంగనాలకు ఎలా యాడ్ చేసుకుంటామో అలా యాడ్ చేసుకోవాలండి. దోశ పిండి కూడా 4 గ్లాసులకు ఒక గ్లాసు ఉద్దిబ్యాళ్ళు వేసుకోవాలి. అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. పసుపు కూడా యాడ్ చేశాను నేను. వచ్చేసి పచ్చిమిర్చి, సాల్ట్ గ్రైండ్ చేసుకొని వద్దాం. ఇది కలుపుకోవాలి కొద్దిగా దోశ పిండిలోకి అండి. ఇది స్మూత్గా కాకుండా ఇలా ఒక్క ముక్కిగా కలుపుకోవాలి. ఇవి మిర్చి కారం ఎక్కువగా ఉంటాయి కాబట్టి నేను కొద్దిగా యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇడ్లీ పిండి యాడ్ చేస్తున్నాను. ముందు రోజు మేము ఇడ్లీ టిఫిన్ కదా, ఆ పిండి మిగిలినది ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఏవైనా ఎక్కువ పులిసిన పిండిలు ఎక్కువ వాడకండి, గ్యాస్ ఫామ్ అవుతాయి. నేను ముందు రోజుదే ఇడ్లీ పిండి, చాలామంది ఎప్పుడుదో వాడుతూ ఉంటారు, 2 రోజులు బ్యాక్, 4 డేస్ బ్యాక్ అలా వాడితే గ్యాస్ ఫామ్ అవుతాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించుకుంటున్నాము. ఇట్లా కడాయి మాగుంటే కొద్దిగా టేస్ట్ బాగుంటాయి. నార్మల్ పెన్నం మీద కూడా వేసుకోవచ్చు, కానీ దీంట్లో అయితే కొద్దిగా టేస్ట్ చాలా బాగుంటాయండి, క్రిస్పీగా. కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఫస్ట్ దోశ కాబట్టి ఇది ఊతప్పం లెక్క కాబట్టి ఆయిల్ కొద్దిగా ఫస్ట్ దానికి ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు హీట్ అయితానే వేసుకోవాలి. అలా పెన్నం కూడా అట్లా అనుకోవచ్చు, గంట కూడా అవసరం లేదు దీనికి. 5 మినిట్స్ are 10 minutes లో ఫ్లేమ్లోనే పెట్టాలి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. మూతకంతా అలా వాటర్ వచ్చేసినాయి అంటే దోశ కిందంతా బాగా కాలిందని అర్థము. చూడండి చుట్టూరంతా కూడా క్రిస్పీగా వచ్చాయి. దీనికి నిదానంగా చేసుకోవాలండి, ఫాస్ట్గా చేస్తే ఇరిగిపోతాయి. మామూలు మన పెన్నాల మీద అయితే ఫాస్ట్గానే వస్తాయి, కొద్దిగా దీని మీద రాదు. అందులో ఇది స్టీల్ది కాబట్టి చట్నీతో సర్వ్ చేసుకుంటున్నా. నెక్స్ట్ దోశ మీకు చూపిస్తాను చూడు. ఇంకోటి నిదానంగా తీద్దాం. ఇది వచ్చేసి అది ఫాస్ట్గా తీసేసాము, మా వాడు కాసుకున్నాడు. చూడండి రెడీ అయిపోయింది, ఫాస్ట్గా వచ్చేసింది. నిదానంగా తీసుకుంటే బాగా తొందరగా అయిపోతుంది. కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడతాయి దీనిలకు, పెన్నం మీద అయితే కొద్దిగా తక్కువనే. వైట్ చట్నీ, రెడ్ చిల్లీ చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. పప్పుల పొడితో కూడా తినచ్చు, ఎవరిష్టం వాళ్ళు. చాలా టేస్టీగా ఉంటాయండి. Okay, bye friends, subscribe my channel. Next వీడియోతో మరీ కలుద్దాం.